మొట్టమొదటిగా రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, అలాగే తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మొన్న హోరాహోరీగా జరిగిన ఎన్నికల్లో రాయచోటి నుంచి నన్ను తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. రాబోయే కాలంలో రాయచోటి ప్రజానీకం నా పైన పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా రాయచోటి నియోజకవర్గ అభివృద్ధికి మనసా వాచ కర్మణ కట్టుబడి ఉంటూ ఇక్కడున్న ప్రజలతోనైతేనే నన్ను నమ్ముకున్న వారికి ప్రతి ఒక్కరికి రాబోయే ఐదు సంవత్సరాల్లో మంచి చేస్తానని మీ అందరి ముందు చెప్తున్నా. అలాగే మన నియోజకవర్గం చాలా వెనుకబడి ఉంది. తప్పకుండా శక్తి వంచన లేకుండా రాయచోటికి నిధులు తీసుకొని వచ్చి ఏ విధంగా మా తండ్రి గారు రాయచోటి ప్రాంతాన్ని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా సోదరుడు అయితేనే మా తండ్రి అయితేనే రాయచోటిలో అభివృద్ధి తీసుకొచ్చినారో అదేవిధంగా రాబోయే ఐదు కాలంలో తెలుగుదేశం పార్టీ అలాగే చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఏ విధమైన అభివృద్ధి అందరూ కోరుకుంటున్నారో అభివృద్ధి ఫలాలు ఇచ్చేదానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.